Hello friends, welcome to Sell My Property. మీ యొక్క ప్రాపర్టీని మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలి అనుకుంటే దయచేసి మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయడం ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో ఉన్నటువంటి Srinivasa theatre back side well developed ఏరియాలో చుట్టూ రెసిడెన్షియల్ హౌజెస్ ఉన్నటువంటి సాయి వంశీ కాలనీ DTCP లేఅవుట్లో 206 స్క్వేర్ యార్డ్స్ 206 గజాల ఈస్ట్ ఫేస్ 33 ఫీట్ రోడ్ గల డైరెక్ట్ ఓనర్ ప్లాట్ సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఎవరైతే రెసిడెన్షియల్ పర్పస్ ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క ప్లాట్ సూటబుల్గా ఉంటుంది అండి. ఓనర్కి సంబంధించిన నెంబర్ డిస్ప్లేలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్లాట్కి సంబంధించిన గూగుల్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మరిన్ని వివరాలకై డిస్ప్లేలో ఇవ్వబడిన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయడం ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. Thank you.